శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ అనఘాసీత తత్వదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసానికి కృష్ణాష్టమికి గల సంబంధాన్ని పరిశీలిద్దాం. అదేవిధంగా దేవతలు నిర్మించిన సంతానాన్ని ప్రసాదించేటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం ఎక్కడ ఉంది అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా శ్రావణ మాసానికి కృష్ణాష్టమికి గల సంబంధాన్ని మనం పరిశీలిద్దాం. శ్రావణ మాసం చాంద్రమానం ప్రకారం చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసి ఉన్నప్పుడు ఏర్పడేటువంటి మాసాన్ని శ్రావణ మాసం అని అంటారు. ఈ శ్రావణ మాసంలో అనేకమైనటువంటి నైమిత్తిక తిథులు ఉన్నాయి. ఇది ప్రత్యేకించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి యోగ్యమైనటువంటి కాలము. పున్నమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథి నాడు అర్ధరాత్రి పూట కృష్ణ భగవానుడు యొక్క ఆవిర్భావం అనేది జరిగింది. తత్కారణం చేత శ్రావణ బహుళ అష్టమిని కృష్ణాష్టమిగా చెబుతారు. కొంచెం పరిశీలించినట్లయితే అమ్మవారి యొక్క పూజా క్రమంలో 5 తిథులు ప్రధానంగా ఉన్నాయి. వాటిని పంచపర్వాలు అంటారు. వాటిలో మొదటిది అష్టమి, నవమి, చతుర్దశి, పున్నమి, అమావాస్య. ఈ 5 తిథులను పంచపర్వాలు అంటారు. ఈ తిథుల్లో అమ్మవారి అర్చన చేసిన కారణం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనం విశేషంగా పొందవచ్చు. మనం తాత్వికంగా గమనించినట్లయితే కృష్ణ భగవానుడి యొక్క జననం కూడా అష్టమి నాడే జరిగింది. కాబట్టి అమ్మవారికి కృష్ణుడికి ఎటువంటి భేదం లేదని మనం గమనించాలి. రెండవ విషయాన్ని మనం గమనించినట్లయితే లలితా సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క లీలా వైభవాన్ని చెబుతూ అమ్మవారు తన యొక్క కొనల నుంచే నారాయణుడి యొక్క దశావతారాల్ని సృజించారని చెబుతారు వశిన్యాది వాగ్దేవతలు. ఈ దశావతారాల్లో కృష్ణ భగవానుడి యొక్క అవతారం కూడా ఒకటి. కాబట్టి కృష్ణ భగవానుడికి అమ్మవారి యొక్క తత్వానికి ఎటువంటి భేదం లేదని మనం తెలుసుకోవాలి. ఇక రెండవది, దేవతలు నిర్మించినటువంటి సంతానాన్ని ప్రసాదించేటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయం ఎక్కడ ఉంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి హంసల దీవి అనేటువంటి ప్రాంతంలో ఉంది. ముందుగా హంసల దీవికి ఆ పేరు ఎందుకు వచ్చిందనేది ఒక చిన్న పురాణ కథని మనం తెలుసుకుందాం. ఒకప్పుడు అనేక మంది పాపులు స్నానం చేసిన కారణం చేత నది తెల్లగా ఉన్నటువంటి గంగ నల్లగా మారుతుంది. తిరిగి ఆవిడ తన రూపాన్ని ఎలా పొందాలి అని విష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు అప్పుడు గంగను కాకిగా మారి భూమండలంలో ఉన్నటువంటి అన్ని పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించమని సూచిస్తారు. దానితో ఆవిడ అన్ని తీర్థాల్లోనూ స్నానం ఆచరిస్తూ కృష్ణానది సముద్రంలో కలిసేటువంటి ఈ ప్రాంతానికి వచ్చి ఈ కృష్ణానది జలాల్లో స్నానం ఆచరించిన కారణం చేత ఆవిడ యొక్క కాకి రూపం పోయి హంస రూపం వస్తుంది. ఇక్కడ హంస రూపం రావడం మనకున్నటువంటి ఒక చిన్న తత్వాన్ని మనం తెలుసుకుందాం. హంస అనేది ఎప్పుడు కూడా భగవంతుడితో అనుసంధానమై ఉన్నటువంటి స్థితి, అంటే ప్రపంచం పట్టనటువంటి స్థితి, దానికి ప్రతీకగా నిలబడుతుంది. రెండవది తెలుపు అనేది ఎప్పుడు కూడా సత్వగుణానికి ప్రతీకగా నిలబడుతుంది. ఈ కారణం చేత ఇక్కడ హంసలదీవి అనేటువంటి పేరు ఈ ప్రాంతానికి వచ్చింది. రెండవది, ఎందరో మహర్షులు దేవతలు రాత్రి సమయంలో స్వామివారిని సేవించుకోవడం కోసం వారు హంసలుగా వచ్చి ఇక్కడ నదీ జలాల్లో స్నానం చేసి స్వామివారిని సేవించుకుంటారు. కాబట్టి ఈ ప్రాంతానికి హంసలదీవి అని మరొక గాథ. ఈ ఆలయాన్ని దేవతలు ఒకప్పుడు స్వామివారిని సేవించుకోవడానికి ఆలయం ఉండాలని సంకల్పించి వారు నిర్మించారు. ఈ ప్రాంతంలో తెల్లవారే సమయానికి గాలిగోపురం అనేది నిర్మాణం పూర్తిగా జరగదు. దానితో వారు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యులు వృద్ధి చేశారు. ఈ ఆలయం 1977 ప్రాంతంలో ఏర్పడినటువంటి వరదల్లో ఎందరో ప్రజలకి ఆశ్రయాన్నిచ్చి వారి ప్రాణాలను కాపాడింది. ఈ ఆలయంలో ఉన్నటువంటి మూర్తి యొక్క కథని మనం తెలుసుకుందాం. ఒకప్పుడు కీకారణ్యంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గోపాలకులు తమ ఆవులు తక్కువగా పాలివ్వడాన్ని గమనించి ఏం జరుగుతుందా అని పరిశీలించాలని ఒకరోజు కాపు కాస్తారు. అప్పుడు వారు ఆవులన్నీ పుట్టలో తమ పాలు విడిచిపెట్టడం చూసి కోపంతో ఆ పుట్టను తగలబెడతారు. తరువాత పుట్టలో ఏముందా అని వారు తేరిపారిగా చూడగా స్వామివారి యొక్క ముఖం మాత్రమే అక్కడ ఉంటుంది, మిగిలిన శరీర భాగాలు కాలిపోతాయి. దానితో వారు ఏం చేయాలో తోచక ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని తాపత్రయపడుతున్నటువంటి తరుణంలో వారిలో ఒకరికి స్వామివారు స్వప్న దర్శనం కలిగిస్తారు. ఆ స్వప్నంలో తాను తూర్పుగోదావరి జిల్లా కాకరపర్తి గ్రామంలో ఒక భూస్వామి ఇంటి వద్ద ఉన్నటువంటి ఈశాన్య భాగంలో ఉన్నానని వెలికి తీసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించమని సూచిస్తారు. తరువాత వారు ఆ ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. అలా ప్రతిష్ఠించినటువంటి విగ్రహమే రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామివారి యొక్క ప్రతిమ. ఈ స్వామివారిని అధికార ఆగమం ప్రకారం అర్చిస్తూ ఉంటారు. ప్రత్యేకించి మాఘ శుద్ధ పూర్ణిమ నాడు ఎవరైతే ఈ నదీ జలాల్లో స్నానాన్ని చేస్తారో, స్వామివారిని సేవిస్తారో, ఈ ఆలయంలో నిద్ర చేస్తారో వారికి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా కలుగుతుంది. అంతేకాకుండా సంతానం లేక బాధపడేటువంటి వారు ఈ ఆలయంలో రాత్రిపూట నిద్ర చేసి తర్వాత ఖచ్చితంగా వారు తిరిగి పిల్లల్ని ఎత్తుకుని తీసుకొచ్చి స్వామివారికి యొక్క దర్శనం చేసుకున్నటువంటి వైనాలు ఎన్నో ఉన్నాయి. తత్కారణం చేతే ఈ స్వామికి సంతాన వేణుగోపాల స్వామి అనేటువంటి పేరు కూడా ఉంది.